హోరాహోరీ రాజకీయాలకు పెట్టింది పేరు జమ్మలమడుగు. అక్కడ ఎవరైనా ఇద్దరు నేతలు ప్రత్యర్థులుగా మారారో ఆ వైరం జీవితకాలం. రాజకీయ ఆరోపణల వరకే పరిమితం కాదు, ఒకరిపై ఒకరు పిడుగుల్లాంటి ఎత్తులు పై ఎత్తులతో యుద్ధం చేస్తుంటారు. తూటాల్లాంటి వారి మాటలకు కడప బండలు కూడా పలపలమంటూ పగిలిపోతాయి. ఇప్పుడు జమ్మలమడుగులో ఇద్దరు నాయకుల మధ్య అలాంటి రాజకీయమే నడుస్తుంది. అయితే వారు ఒకే పార్టీకి చెందిన వారు కావడం విశేషం. పార్టీలో క్రమశిక్షణ, పార్టీ లైన్ కి అత్యంత ప్రాధాన్యమిచ్చే జాతీయ పార్టీ నేతలు కావడం అంతకంటే విశేషం. ఇప్పటికే అర్థమై ఉంటుంది ఆ నేతలు ఎవరో. ఎస్, మనం చెప్పుకోబోతోంది ఆది వర్సెస్ సీఎం రమేష్ గురించే. ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్న ఈ ఇద్దరు కడప జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనూ చక్రం తిప్పగల సత్తా ఉన్న నేతలే. మరి వీరి మధ్య వైరం ఎలా మొదలైంది, ఎప్పటి నుండి కొనసాగుతోంది, తప్పు ఎవరి వైపు ఉంది, విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. Anakapalli MP CM Ramesh Naidu, Jammalamadugu MLA Adinarayana Reddy మధ్య ఆధిపత్యం పోరు పతాక స్థాయికి చేరింది. ఈ ఇద్దరు బీజేపీకి చెందిన ప్రజా ప్రతినిధులు. ఇద్దరిది ఒకే జిల్లా, ఒకే నియోజకవర్గం. సీఎం రమేష్ the Jammalamadugu నియోజకవర్గంలోని పోట్లదుర్తి అని కడప జిల్లా వాసులకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జమ్మలమడుగు నియోజకవర్గంలో తన కంపెనీ చేపట్టిన పనుల్ని ఎమ్మెల్యే ఆది అనుచరులు అడ్డుకోవడం, తన కంపెనీ ఉద్యోగులపై దాడి చేయడాన్ని సీఎం రమేష్ జీర్ణించుకోలేకపోతున్నారట. ఆది రాజకీయం అంటే అలాగే ఉంటుంది మరి. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి ప్యూర్ పొలిటీషియన్, కానీ సీఎం రమేష్ పొలిటీషియన్ గా కంటే బిజినెస్ మెన్ గా ఆరితేరిన వ్యక్తి. ఆది ప్రత్యక్ష రాజకీయాల్లోనే తేల్చుకుంటూ వస్తున్నారు. కానీ సీఎం రమేష్ కి ప్రత్యక్ష రాజకీయాల కంటే ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి అందించే బ్యాక్ అండ్ వర్క్స్ మీదే ఆధారపడి రాజకీయం చేస్తుంటారు. తగాదాలో కూడా ఈ ఇద్దరు వారి వారి శైలినే ఫాలో అవుతున్నారు. తన వ్యాపారాలపై నేరుగా విరుచుకుపడిన ఆదినారాయణ రెడ్డిని దెబ్బ కొట్టేందుకు సీఎం రమేష్ తన పొలిటికల్ బ్రెయిన్ ని వాడారు. జమ్మలమడుగులో టీడీపీ మండల అధ్యక్షుడు దేవగుడి నాగేశ్వర్ రెడ్డి నేతృత్వంలో నడిచే రిపబ్లిక్ క్లబ్ లో అనధికార అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని కడప కలెక్టర్, ఎస్పీలకు సీఎం రమేష్ వారం క్రితం ఫిర్యాదు చేశారు. అంతేకాదు, ఎలాంటి చర్యలు తీసుకున్నారో తన కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని కూడా ఆ లేఖలో ప్రత్యేకంగా కోరారు. ఈ ఫిర్యాదుతో సదరు క్లబ్పై పోలీసులు దాడి చేశారు. అయితే రమేష్ ఆరోపణలకు బలం కలిగించే ఆధారాలేవి పోలీసులకు లభించలేదని సమాచారం. అంతేకాదు, ఆరోపణలు ఎదుర్కొన్న దేవగుడి నాగేశ్వర్ రెడ్డి సీఎం రమేష్ గురించి సంచలన విషయాలను మీడియాకు వెల్లడించారు.
జమ్మలమడుగు నియోజకవర్గంలో సీఎం రమేష్ అరాచకాలకు పాల్పడుతున్నారని, రమేష్ అరాచకాలను ఎమ్మెల్యే ఆది అడ్డుకోవడం వల్లే ఇలా కక్ష పెంచుకుని అసత్యారోపణలు చేస్తున్నారని ఆరోపించారు దేవగుడి నాగేశ్వరరెడ్డి. సీఎం రమేష్ పేరుతో ఫిర్యాదు చేసినప్పటికీ ఆ స్క్రిప్ట్ అంతా వైసీపీ నాయకులదే అని నేరుగా సీఎం రమేష్ కు వైసీపీకి ఉన్న సంబంధాలపై చర్చకు తెరలేపారు. ఏది ఏమైనా సీఎం రమేష్ తన అనుచరుడిని టార్గెట్ చేయడంతో ఆదినారాయణ రెడ్డి కూడా రగిలిపోతున్నారు. ఆది అంటేనే ఫైర్. ఆదికి స్నేహమైన, వైరమైన, పోరాటమైన అన్నింటికీ తెగించాకే బరిలో దిగుతారు. చెప్పుతో కొడతా అంటూ మాస్ వార్నింగ్ తో తనదైన శైలిలో ఆది అటాక్ తో సీఎం రమేష్ వర్గం కంగుతిన్నట్లు అయింది. ఆదితో కొట్లాట అంటే టామ్ అండ్ జెర్రీ ఆట అనుకున్నారేమో తెలీదు, కానీ ఆది అనుచరుడిని టార్గెట్ చేసి సీఎం రమేష్ తప్పు చేశారన్న టాక్ వినిపిస్తోంది. ఇక ఎట్టి పరిస్థితుల్లో జమ్మలమడుగులో సీఎం రమేష్ కంపెనీ పనుల్ని సజావుగా సాగే పరిస్థితి ఉండదని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఇలా ఒకే పార్టీకి చెందిన ఇద్దరు ముఖ్య నేతల మధ్య వార్ కడప జిల్లాలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఆది వర్సెస్ సీఎం రమేష్. అసలు ఈ వార్ ఇప్పుడు మొదలైంది కాదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచే ఈ ఇద్దరి మధ్య జిల్లాలో ఆధిపత్య పోరు కొనసాగుతూ వస్తోంది. తెలుగుదేశం పార్టీలో సీఎం రమేష్ ఎలాంటి రోల్ పోషించారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జిల్లాకే చెందిన ఆదినారాయణ రెడ్డి టీడీపీలో చేరటం, మంత్రి పదవి దక్కించుకోవడంతో అప్పటి వరకు అంతా తానే నడిపించిన సీఎం రమేష్ కు అతిపెద్ద సవాలుగా మారారు. జిల్లాలో తాను చెప్పిందే వేదమన్నట్లు సాగుతున్న సమయంలో సీఎం రమేష్ కు ఆది అడ్డుకట్ట వేసినట్లు పార్టీ వర్గాల్లో చెప్పుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడిగా అన్ని వ్యవహారాల్లో తలదూర్చే సీఎం రమేష్ కు మంత్రి హోదాలో ఉన్న ఆదినారాయణ రెడ్డికి మధ్య అప్పట్లోనే తీవ్ర ఆధిపత్య పోరు ఉండేదని చెప్తారు. ఒకానొక సమయంలో సీఎం రమేష్ తీరుతో జిల్లాకు చెందిన టీడీపీ నేతలు కూడా విసిగిపోయిన మాట వాస్తవం. పార్టీకి ఏ విధంగా సహాయపడని వ్యక్తి అన్ని వ్యాపారాలు తనకే కావాలని ఆశిస్తారని, పార్టీలోని ఇతర నాయకులకు ప్రాజెక్టులు దక్కకుండా అణగదొక్కారనే అపవాదు టీడీపీ కడప జిల్లా నేతల్లో నాడు సీఎం రమేష్ పై విస్తృతంగా ఉండేది. గతంలో జిల్లాలో ఏ కాంట్రాక్టులు జరిగినా రమేష్ చేయి పడాల్సిందేననే ప్రచారం ఉండేది. సీఎం రమేష్ కంపెనీ ఉద్యోగుల్ని కొట్టడానికి కూడా వెనకాడలేదంటే అది సీఎం రమేష్ ధోరణి వల్లే అంటున్నారు ఆది అనుచరులు.
ప్రస్తుతం ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్లు ఇద్దరూ బీజేపీలోనే ఉన్నారు. గత 2024 ఎన్నికల్లో ఒకరు ఎంపీ అయితే మరొకరు ఎమ్మెల్యేగా విజయం దక్కించుకున్నారు. గత వైసీపీ హయాంలో పురుడు పోసుకున్న ఓ ప్రాజెక్టు వీరి మధ్య మళ్లీ రచ్చకు కారణమైంది. జమ్మలమడుగులో అదానీ కంపెనీ నిర్మిస్తోన్న హైడ్రో పవర్ ప్రాజెక్టుకు సంబంధించి సబ్ కాంట్రాక్ట్ ను సీఎం రమేష్ కు చెందిన రుత్విక్ కన్స్ట్రక్షన్ సంస్థ దక్కించుకుంది. ఇప్పుడు అక్కడ జరగనున్న పనుల్లో పెత్తనమంతా వైసీపీ నేతలదే అని ఆది వర్గం ఆరోపిస్తోంది. తన సొంత నియోజకవర్గంలో ఎక్కడో ఎంపీగా గెలిచిన సీఎం రమేష్ ఆధిపత్యం ఏంటన్నది ఆది వర్గం వాదన. పైగా వ్యాపారం కోసం వైసీపీతో కూడా అంటగాగేందుకు సీఎం రమేష్ సిద్ధపడుతుండటాన్ని తీవ్రంగా తప్పుపడుతోంది ఆది వర్గం. ఈ వ్యవహారంలో ఆది కొంచెం అగ్రెసివ్ గా ముందుకెళ్తున్నప్పటికీ ప్రజల్లో, పార్టీ వర్గాల్లో ఆయనకే మద్దతు లభిస్తోందట. జిల్లా రాజకీయాల గురించి సీఎం రమేష్ వ్యవహార శైలి, ఆయన వ్యాపార ధోరణి గురించి బాగా తెలిసిన కడప జిల్లా రాజకీయ వర్గాల్లో ఆదికి మంచి మార్కులు పడుతున్నాయంటున్నారు. మరి ఈ వివాదానికి ఎలా పులుస్టాప్ పడుతుందనేది మాత్రం ప్రస్తుతానికి అంతుబట్టని విషయంగానే ఉంది.